మహాభారతములో మహామహులను అందరినీ ఒక్క నిమిషంలో చంపి యుద్ధం మొత్తం ఒక్క నిమిషంలో పూర్తి చేయగలిగే సామర్థ్యం ఉండి మొట్టమొదట తనను తానే బలిదానం చేసుకున్న బర్బరీకుడి గురించి మీకు తెలుసా? మరి ఆ బర్బరీకుడు ఎవరు, అతని కథ ఏమిటో మనం తెలుసుకుందాము. మహాభారతం తవ్వే కొద్దీ ఎన్నో రకాల క్యారెక్టర్లు, ఎన్నో రకాల తత్వాలు, అనేక అనేక పాత్రలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఆలోచనలో పడేస్తే, కొన్ని ఆవేదనను గురిచేస్తాయి, కొన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తే, కొన్ని దిగ్భ్రాంతి పడేస్తాయి. దాదాపుగా అన్ని ఉద్వేగాలకు మహాభారతమే. మొత్తం భారతంలో అన్నిటికన్నా భిన్నమైన క్యారెక్టర్ ఒకటి ఉంది. తన పేరు బర్బరీకుడు. బహుశా ప్రస్తావన పూర్వకంగా ఎక్కడైనా తన పేరు విని ఉంటారో లేరో, కానీ తన గురించి ఇంకా తెలుసుకోవాలి. నిజానికి మహాభారతం అంటేనే శ్రీకృష్ణుడి చరిత్ర అనుకుంటాము. నిజానికి మహాభారతం నిండా కూడా శ్రీకృష్ణుడే, తను లేనిది మహాభారతం లేదు. మరి ఇంతకీ బర్బరీకుడు ఎవరు అంటారు? తను ఘటోత్కచుని కొడుకు. లక్క ఇల్లు తగలబడ్డాక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్న ఆ వనవాసములో హిడింబి అనే ఓ రాక్షస యువతిని పెళ్లి చేసుకుంటాడు భీముడు. వాళ్ళ కొడుకే ఘటోత్కచుడు. ఈ ఘటోత్కచుడు ఓ యాదవరాజు మురిబిడ్డ మౌర్విని, ఆమె పేరు అహిలావతి అని కూడా అంటారు, తనను పెండ్లాడతాడు. వాళ్ళ కొడుకే ఈ బర్బరీకుడు. నిజానికి తను ఓ యక్షుడు. ఓ కారణం వల్ల మనిషిగా జన్మిస్తాడు. రాజస్థాన్లో అక్కడ జానపదాలు బర్బరీకుని పాత్రను జనంలోకి తీసుకెళ్లాయి. తను చిన్నప్పటి నుంచి తల్లి దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకుంటాడు. దేవి ఉపాసకుడు కూడా. దేవి ప్రత్యక్షమై మూడు ప్రత్యేక బాణాల్ని వరంగా ఇస్తుంది. ఈ మూడు బాణాల్ని బర్బరీకుడు తన వెంట ఉంచుకుంటాడు. అందుకే తనను త్రిబాణాది అరి అంటారు. పాండవులు కౌరవుల నడుమ యుద్ధం అనివార్యమని తెలిసాక భారత చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో సైన్యాలు ఇరుపక్షాలకు చేరుతున్న వేళ బర్బరీకుడు ఆ యుద్ధాన్ని చూడాలని కోరుకుంటాడు. వెళ్లే ముందు తల్లికి ఓ మాట ఇస్తాడు. ఒకవేళ నేను యుద్ధంలో దిగి పోరాడాలని అనుకుంటే నేను బలహీనుల పక్షాన నిలబడి మాత్రమే యుద్ధం చేస్తాను, ఓడిపోయే వారిని గెలిపిస్తాను అని. తర్వాత తన ధనస్సు, నీలిగుర్రం, తన మూడు బాణాలు తీసుకొని బయలుదేరతాడు. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు ప్రతి యోధుడిని శ్రీకృష్ణుడు ఒక ప్రశ్న వేస్తాడు. నీకు ఈ బాధ్యతలు ఇస్తే యుద్ధాన్ని ఎన్ని రోజులలో ముగించగలవు? ఇది ప్రశ్న. ఇరవై రోజులు చాలనని భీష్ముడంటే ఇరవై ఐదు రోజులు కావాలని ద్రోణుడు చెప్తాడు. ఇరవై నాలుగు రోజులు సరిపోతాయని కర్ణుడు, ఇరవై ఎనిమిది రోజులు పడుతుందని అర్జునుడు. ఇలా తలా ఓ రకంగా చెప్తారు. దూరంగా ఉండి ఇవన్నీ చూస్తున్న బర్బరీకుడిని గమనిస్తాడు శ్రీకృష్ణుడు. ఒంటరిగా తనను బ్రాహ్మణ వేషములో సమీపించి శ్రీకృష్ణుడు అందరినీ అడుగుతున్నాడు కదా, నీకు ఆ ప్రశ్న వేస్తే ఏం చెప్తావు యోధుడా అని అడుగుతాడు. నిజంగా నేను బరిలోకి దిగితే ఒకే నిమిషంలో యుద్ధం ముగిసిపోతుంది అంటాడు బర్బరీకుడు.
శ్రీకృష్ణుడు ఒక్క క్షణం దిగ్భ్రాంతి గురై అదెలా సాధ్యం అని అడుగుతాడు. తన దగ్గర ఉన్న మూడు బాణాలను చూపిస్తాడు బర్బరీకుడు. వాటి శక్తి వివరిస్తాడు. నేను మొదటి బాణాన్ని వేస్తే ఎవరెవరిని హతం చేయాలో, వేటిని ధ్వంసం చేయాలో గుర్తించి పెడుతుంది. నేను రెండవ బాణం వేస్తే ఎవరిని రక్షించాలో గుర్తించి గుర్తించి పెడుతుంది. మరి నేను మూడో బాణం వేస్తే రక్షించే వాళ్ళని రక్షించి, ధ్వంసం చేయవాటి వాడిని ధ్వంసం చేసి, చంపే వాళ్ళని చంపి ఆ మూడు బాణాలు మళ్ళీ నా దగ్గరికి తిరిగి వచ్చేస్తాయి అంటాడు బర్బరీకుడు. నేను నమ్మను, నేనే కాదు ఈ సృష్టిలో ఎవరూ దీన్ని నమ్మరు, నమ్మలేరు అంటాడు శ్రీకృష్ణుడు. బర్బరీకుడిలో క్రమేపీ ఉక్రోషం పెరుగుతుంది. ఏది, ఆ రావి చెట్టుకున్న ఆకులన్నీ ఒకేసారి రాల్చేయగలవా అంటాడు శ్రీకృష్ణుడు. చాలా సులభం అంటాడు బర్బరీకుడు. చేసి చూపించమంటాడు శ్రీకృష్ణుడు. బాణం వదిలే ముందు దేవీ ధ్యానం కోసం ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటాడు బర్బరీకుడు. ఈలోపు శ్రీకృష్ణుడు ఒక్క ఆకును తన పాదం కింద దాచిపెడతాడు. ఆ బాణం ఆ చెట్టుకున్న ప్రతి ఆకును మార్కు చేస్తుంది. చివరికి శ్రీకృష్ణుడి పాదం దగ్గరికి వెళ్తుంది. ఇదేమిటి అని అడుగుతాడు అమాయకంగా శ్రీకృష్ణుడు. నీ పాదం కింద ఆకు ఉండి ఉంటుంది, అందుకే అదక్కడికి వచ్చింది. నీ పాదం తీసివేయి, లేకపోతే నీ పాదాన్ని చీల్చుకొని వెళ్ళి మరి ఆ ఆకును గుర్తిస్తుంది అది అంటాడు బర్బరీకుడు. తప్పనిసరి పాదం తీసేస్తాడు. మరో బాణం వెళ్ళి చెట్టుపై ఉన్న పక్షుల్ని, ఇతర జీవులన్నింటినీ గుర్తిస్తుంది. అంటే వాటిని రక్షించాలి కదా మరి. తర్వాత బాణం ఆ ఆకులన్నింటిని రాల్చేసి ఒక దగ్గర మోపు కట్టేస్తుంది. ఆశ్చర్యంగా చూస్తాడు శ్రీకృష్ణుడు. ఈ బాణాల శక్తి నుంచి ఎవరిని దాచలేమని, కాపాడలేమని అర్థమవుతుంది. అయితే ఆ యోధుడి వైఖరితోనే ఓ తప్పుందని, గందరగోళం ఉందని గమనిస్తాడు. బర్బరీకుడు కారణం ఏ కారణం చేతనైనా సరే కౌరవపక్షాన చేరితే పాండవుల్ని తాను కాపాడలేనని గుర్తించి కలవరపడతాడు. ఒకవేళ భీముడి మనుమడు కాబట్టి పాండవుల పక్షాన చేరితే ఏం జరుగుతుంది? అందుకే దివ్యదృష్టిని సారించి కొన్ని నిజాలు తెలుసుకొని ఈ విధంగా అంటాడు. ఏమోయ్, నువ్వు ఎవరు? నువ్వు కూడా యుద్ధం చేస్తావా అని అడుగుతాడు. నేను ఘటోత్కచుడి కుమారుణ్ణి, యుద్ధం చూడాలని వచ్చాను. యుద్ధం చేయాలనుకుంటే మాత్రం ఓడిపోయే బలహీనుల పక్షాన నిలబడతానని నా తల్లికి మాటిచ్చాను. పాండవుల పక్షాన కేవలం ఏడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉంది. కౌరవుల పక్షాన పదకొండు అక్షౌహిణులు అంటే పాండవులే బలహీనులు కదా. అవును, అయితే నేను పాండవ పక్షాన నిలబడవలసి ఉంటుంది. అదే జరిగితే వారితో జతకూడే నీ బాణాల శక్తి కారణంగా పాండవులు బలోపేతమవుతారు, కౌరవులు బలహీనులు అవుతారు కదా. అవునవును, తిరిగి నేను కౌరవుల పక్షాన చేరాల్సి ఉంటుంది. మరి కానీ దానివల్ల కౌరవులు బలోపేతమై తిరిగి పాండవులు బలహీనులు అవుతారు కదా.
మరేం చేయుట? ఇక్కడ తను తీసుకున్న వైఖరిలో లోపమేమిటో బర్బరీకుడికి అర్థమవుతుంది. తన కారణంగానే మారిపోయే బలాబలాలను బట్టి తను ఎటూ స్థిరంగా నిలబడలేనని, అటు ఇటు మారితే చివరకు ఇరుపక్షాలు సమూలంగా హతమారిపోయి ఆఖరికి మరణించకుండా మిగిలేది తనొక్కడినేనని, విజేత అంటూ ఎవరు ఉండరని బోధపడుతుంది. శ్రీకృష్ణుని వైపు చూస్తూ, ఎవరు మహాశయ మీరు అని ప్రశ్నిస్తాడు అనుమానంగా. ముందు నాకు వాగ్దానం చెయ్యి, నీకు తెలియని నీ జన్మ వృత్తాంతం కూడా చెబుతాను అంటాడు శ్రీకృష్ణుడు. అలాగే అని అతని చెయ్యిలో వే చెయ్యి వేసి చెప్తాడు బర్బరీకుడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపిస్తాడు. తనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చు అంటాడు. సాక్షాత్ శ్రీకృష్ణుడే అడిగితే నేనేమి కాదనగలను అంటాడు బర్బరీకుడు. యుద్ధాన్ని చూడాలనేది నీ కోరిక కదా. ఇంత భారీ జనహానన యుద్ధాన్ని ఓ అత్యంత సాహస వీరుడి బలితో ప్రారంభించాలనేది సాంప్రదాయం. నిన్ను మించిన యోధుడు లేడిక్కడ, నిన్నెవరు హతమార్చలేరు. అందుకే నువ్వే నీ తలను తీసి నాకివ్వు అంటాడు శ్రీకృష్ణుడు. నన్ను ఎందుకు బలి ఇవ్వాలి? ఇంతమంది యోధులు ఉండగా, పైగా వాళ్ళంతా ప్రాణాలకు తెగించి వచ్చిన వాళ్ళు కదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. బర్బరీక, నువ్వు గత జన్మలో యక్షుడివి. భూమి మీద అధర్మం పెరిగిపోయింది, నువ్వు కాపాడాలి. శ్రీ మహావిష్ణు అంటూ బ్రహ్మదేవుణ్ణి వెంటేసుకుని ఓసారి దేవుళ్ళంతా నా దగ్గరికి వచ్చారు. దుష్టశక్తుల్ని సంహరించడానికి త్వరలో మనిషిగా జన్మిస్తాను అని వాళ్లకు చెప్పాను. ఇదెంతా వింటున్న నువ్వు ఈ మాత్రం దానికి విష్ణువే మనిషిగా అవతరించడం దేనికి? నేనొక్కడిని చాలనా అని ఒకంత పొగరుగా మాట్లాడావు. దానికి నొచ్చుకున్న బ్రహ్మ నీకు శాపం విధించాడు. ధర్మానికి అధర్మానికి నడుమ భారీ ఘర్షణ జరగబోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదట బలయ్యేది నువ్వే అని శపించాడు. అందుకే నీ బలి, అంతేకాదు నీ శాప విమోచన కూడా అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. కానీ నాకు యుద్ధాన్ని చూడాలని ఉంది అంటాడు బర్బరీకుడు. ముందు నీ తలను ఇవ్వు అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు సంతోషంగా తల తలను తానే సరు నరుక్కుంటాడు బర్బరీకుడు. శ్రీకృష్ణుడు ఆ తలను గుట్టపైకి తీసుకెళ్లి మొత్తం యుద్ధం కనిపించే ప్రదేశంలో పెడతాడు. యుద్ధం ముగిసింది. విజయగర్వంతో ఉన్న పాండవులు ఈ విజయానికి నేనంటే నేనే కారణమంటూ వాదించుకుంటూ ఉంటారు. వారిని బర్బరీకుడి తల దగ్గరికి తీసుకెళ్తాడు శ్రీకృష్ణుడు. తన కథ చెబుతాడు. భీముడు విలిపిస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు బర్బరీకుడికి ఓ ప్రశ్న వేస్తాడు. వత్స, ఈ మొత్తం యుద్ధంలో ఏ క్షణమేం జరుగుతుందో చూసింది నువ్వు ఒక్కడివే. నువ్వు చెప్పు, ఏం గమనించావో స్వామి? ఒక చక్రం యుద్ధక్షేత్రమంతటా తిరుగుతూ అధర్మం పక్షాన ఎవరుంటే వాళ్ళను హతమర్చడాన్ని చూశాను. మహాకాళివేల నాలుకలతో పావులను బలి తీసుకోవటాన్ని చూశాను. ఆ మహాశక్తి నువ్వు మాత్రమే.
యుద్ధకారకులు, యుద్ధకర్తలు, మిగతా వాళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే అని సమాధానమిచ్చి తన శాపం ముగిసిపోయి తిరిగి యక్షరూపాన్ని పొంది ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతాడు. ఇది మహాభారతంలోని బర్బరీకుడి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.